అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మనకి కొత్త సంవత్సరంలో జనవరి నెలలో మనకి వచ్చే Amavasya మార్గశిర మాసం 5వ లక్షవారంతో కలిసి వచ్చే ఈ రోజున మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపాదన రెట్టింపు అవ్వాలంటే మనం చేయవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉందండి. ఆ విషయమే ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం మొదటి Amavasya మనకి జనవరి 11వ తేదీన రాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈరోజు తులసిమాతను పూజించడం వల్ల జీవితంలో మనం కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయని, మన ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్తున్నారండి. అందుకని ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం లాగా మనకి 2024 సంవత్సరంలో కూడా Pournami అమావాస్యలు వస్తాయి. అయితే జ్యోతిష శాస్త్రంలో ఈ రెండింటికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మనకి ప్రతి నెల ఒక Amavasya, ఒక Pournami అనేది మనకు తప్పనిసరిగా వస్తుంది. అయితే ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా Amavasya ముందుగా వచ్చేస్తుంది అనమాట. అంటే జనవరి 11వ తేదీన మనకి మొదటి Amavasya రాబోతుంది. ఈరోజు ముఖ్యంగా మనం చేయవలసిన పని ఏంటి అంటే పితృతర్పణాలు చేయడం వల్ల ఎన్నో రకాల మనకి ప్రయోజనాలు కలుగుతాయి. మేము ఇంట్లో పితృతర్పణాలు అవి చేయలేమండి, ఏం చేయాలి అనుకుంటే మీరు ఆ రోజు 12 గంటల కల్లా చక్కగా అన్నం వండి అన్నంలో కొంచెం నువ్వులు అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి కాకులకు పెట్టండి. లేదు అంటే మీరు ఏది వండుకుంటే అది ముందుగా కాకులకు పెట్టి నమస్కారం చేసుకొని పితృదేవతలు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకొని ఆ తర్వాత మీరు భోజనం అనేది చేయండి. అయితే 2024 సంవత్సరంలో వస్తున్న మొదటి అమావాస్యకి ముఖ్యమైన ఒక ప్రాముఖ్యత ఉందండి. అది ఏంటో తెలుసుకుందాం. అలాగే ఈరోజు మార్గశిర 5వ లక్షవారంతో Amavasya కలిసి వచ్చింది. సాధారణంగా Amavasya అంటే మనం ఏం చేస్తాం, లక్ష్మీ పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అలాంటిది ఈ మార్గశిర మాసంలో చివరి గురువారం అమావాస్యతో కలిసి వచ్చింది, అంటే కుబేర Amavasya. ఈరోజు లక్ష్మీ పూజ అనేది చాలా ప్రత్యేకం. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి గురువారాల్లో అని చెప్పి ఆల్రెడీ వీడియో అనేది నేను అప్లోడ్ చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడడానికి అయితే ప్రయత్నించండి. ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోవడం, లక్ష్మీ కుబేరుల్ని పూజ చేయడం అనేది చాలా విశేషమండి. తప్పకుండా ఈరోజు పంచగవ్య దీపాన్ని కూడా వెలిగించుకోండి. పంచగవ్య దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో హోమం చేసిన ఫలితం కలుగుతుంది. మన ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఈ పంచకావ్య దీపం వెలిగించడం వల్ల, ముఖ్యంగా Amavasya అంటే చెడు శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం సాయంత్ర సమయంలో ఈ పంచకావ్య దీపాన్ని వెలిగిస్తే మనకి అద్భుతమైన ప్రయోజనం అయితే కలుగుతుందండి. ఆ పంచకావ్య దీపాన్ని ఎలా వెలిగించాలని కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈరోజు మనం పంచకావ్య దీపాన్ని వెలిగించడం వల్ల ఐశ్వర్యంతో పాటు మనకు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి.
ఇక మనకి హిందూ పంచాంగం ప్రకారం Pushyamasam లో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని పుష్య Amavasya అని పిలుస్తారు. ఈ Amavasya సమయానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అదేంటంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ Amavasya రోజున సూర్య భగవానుతో పాటు శ్రీ మహావిష్ణువుకి, శివుడికి కూడా ప్రత్యేక పూజలు అనేవి చేస్తారు. అంతేకాకుండా ఈరోజు తులసీమాతకు మనం కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నార్మల్గా గురువారం రోజు మనం తులసమ్మకి పాలును పోయడం వల్ల మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం పెరుగుతుందని చెప్తూ ఉంటారు. అలాంటి తులసిమాతను పూజించడం వల్ల మనకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే మనకి ముఖ్యంగా Amavasya ఎప్పుడు వచ్చిందో కూడా తెలుసుకుందాం. మనకి Amavasya జనవరి 10 బుధవారం రాత్రి 8:12 ప్రారంభమై జనవరి 11 గురువారం సాయంత్రం 5:27 వరకు ఈ Amavasya తిథి ఉందండి. ఆ రోజు నక్షత్రం 11వ తారీఖు నక్షత్రం పూర్వాషాఢ. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొత్త సంవత్సరం వచ్చే మొదటి Amavasya రోజున తులసి మాతకు మనకి Vastramala అని దొరుకుతూ ఉంటుంది పూజా షాప్లో. అది మనకి తయారు చేసి ఇస్తారనమాట. లేదు అంటే మనకు దొరుకుతాయి కూడా. Vastramala అంటే దొరుకుతుంది. ఆ వస్త్రమాలని మనం ఉదయం పూజ చేసి అమ్మవారికి గనక ఆ వస్త్రమాలను సమర్పిస్తే, అలాగే కొంచెం పాలను కూడా అమ్మవారికి వేయడం వల్ల సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆ తర్వాత సాయంత్రం పూట కూడా మనం పూజ చేసుకొని తులసి చెట్టు ముందు తప్పకుండా నెయ్యితో దీపం అనేది వెలిగించాలి. మొదటి Amavasya రోజున తులసిమాతకు ఎరుపు రంగుతో ఉన్న ఆ కంకణాన్ని మనం కట్టడం వల్ల జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్తున్నారండి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందడం, ఆ రుణ బాధల నుండి విముక్తి పొందడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే మన కొత్త సంవత్సరంలో జనవరి నెలలో మనకి వచ్చే సంవత్సరంలోనే మొదటి Amavasya అన్నమాట. ఈ అమావాస్యని మనం ఈ చిన్న చిన్న పరిహారాలు, ఈ చిన్న చిన్న పూజలు చేయడం వల్ల సంవత్సరం అంతా కూడా మనం అష్టైశ్వర్యాలతోటి శుభంగా సంతోషంగా ఉంటామన్నమాట. అందుకని ఈ చిన్న విషయాన్ని పాటించడానికైతే ప్రయత్నించండి. అదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన ఈ చిన్న విషయాలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.